Hi friends, welcome to my channel ismart Sunitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇక ఆడవాళ్ళకి ఇంట్లో ఉండే పనులు ఇవే కదండి. ఎంతసేపు లేచామా, వండామా, తోమామా, కడిగామా, తిన్నామా, ఈ పనులతోనే సరిపోతుంది. ఇక అల్లం పేస్ట్ అయితే నెలకు ఒకసారి అయితే దంచుతానండి. పోయినసారి నెలలో దంచింది అయితే అయిపోయింది. ఇక అల్లాన్ని నీట్గా పొట్టు తీసుకొని కడుక్కొని నీట్గా కోసి పెట్టుకున్నాను. అలాగే ఎల్లిపాయలు కూడా మంచిగా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటిని రోట్లో వేసి దంచుకుందాం. ఎందుకు మిక్సీలో వేసుకోవచ్చు అంటే మనకి అల్లం పేస్ట్ మిక్సీలో వేయడం వల్ల మిక్సీ గిన్నెలు అయితే ఖరాబ్ అవుతాయి. అందుకనేసి మనకి బాడీకి ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, అలాగే పని కూడా ఈజీగా అవుతుంది, స్లోగా చేసుకోవచ్చు ఏం టెన్షన్ లేకుండా. అందుకనేసి రోట్లోనైతే నేను దంచుతాను. మీకు నచ్చినట్టయితే మీరు ఎలా అయినా ట్రై చేయండి. నేనైతే రోట్లోనే దంచుతాను అల్లం పేస్ట్. కాకపోతే ధనియా పౌడర్ వచ్చేసి మిక్సీలో అయితే పడతాను. ఫస్ట్ వచ్చేసి మనం అల్లం ముక్కలు వేసుకుందాం, కొన్ని ఎల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసుకుంటే మనకి ఏంటంటే దంచుతుంటే చిట్లుతాయి అన్నమాట. ఇలా కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాలన్నమాట. సో నిన్న ఒక వీడియో పెట్టాను చూసారుగా, షార్ట్ అంటే ట్వంటీ సెకండ్స్ ఏముంది. ఏదో చిన్నగా వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. వన్ కే అంటే ఓ లక్ష అనుకోకండి, మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అక్కడ మనకి వన్ కే అనే చూపిస్తుంది. నేను వన్ కే సబ్స్క్రైబర్స్ అంటే వన్ ల్యాక్ అనేసి చాలా ఇంత త్వరగా ఇంత సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారని చాలా టెన్షన్ పడిపోయానండి. అంటే అందరివి ఎక్కువ యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు అందరివి వెయ్యి లోపు ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది. వెయ్యి అయితే ఎక్కువ మందిది చూడలేదు నేను యూట్యూబ్ ఛానల్లో వాళ్ళది సబ్స్క్రైబర్స్. అంత త్వరగా నాది ఎలా వస్తుంది అనుకున్నాను. మనకి యూట్యూబ్లో థౌజండ్కి వన్ కే సబ్స్క్రైబర్స్ అనేసి వస్తుంది. మనకి వైటీ స్టూడియో యాప్లో మాత్రమే మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది, ఎంతసేపు చూసారు వీడియో, ఆ వాచ్ అవర్స్ ఎంత ఉంది, ఆ వీడియోకి వీడియోని ఇండియా వాళ్ళు చూసారా, వేరే కంట్రీ వాళ్ళు చూసారా, ఎంతసేపు చూసారు, లేడీస్ చూసారా, జెంట్స్ చూసారా, ఉమెన్స్ చూసారా, చాలా ఇన్ఫర్మేషన్ అనేది మనకు వైటీ స్టూడియో యాప్లో మాత్రమే దొరుకుతుంది. మీరు యూట్యూబ్లో వీడియోస్ చేసిన వారైతే వైటీ స్టూడియో యాప్ అయితే కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఇందులో మనం థంబ్నెయిల్ సెట్ చేసుకోవడం కానీ, ఆ టైటిల్ మార్చుకోవడం కానీ, లింక్ పెట్టుకోవడం కానీ యూట్యూబ్ వీడియోస్కి మనకి వైటీ స్టూడియో యాప్ అనేది చాలా ముఖ్యం. నేను ఫస్ట్ వీడియోస్ పెట్టినప్పుడు అయితే నాకు ఇవన్నీ తెలియలేదు. ఒక పెట్టిన ఒక వన్ ఇయర్ టూ ఇయర్ తర్వాత నాకైతే ఈ విషయాలన్నీ నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. మనం యూట్యూబ్ కోసం ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదండి, యూట్యూబ్లోనే వస్తుంది. మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే అలాంటి ఇన్ఫర్మేషన్ మనకు యూట్యూబ్లో అయితే వస్తుంది.
అందులో చూడండి. యూట్యూబ్లో వీడియోస్ చేయడం మాత్రం చాలా కష్టం అండి బాబోయ్. అందరూ ఈజీగా అనుకుంటారు కానీ చేసే వాళ్ళకే దాని విలువ తెలుస్తుంది. అందుకనేసి అంటే నాకు కష్టం అనేసి ఓ పెద్ద ఇదేం లేదు. మనం ఎలాగో మనం చేసే పనులే మనం వీడియోస్ రూపంలో అయితే చూపిస్తున్నాము. సపరేట్ పని అంటూ ఏం చేయట్లేదు. మనం ఇంట్లో చేసే వర్క్స్ కానీ, బయట అకేషన్స్ కానీ, పండగలు కానీ, రిలేటివ్స్ ఫంక్షన్స్ కానీ, ఓన్లీ ఇవి మాత్రమే నా YouTube వీడియోలో మీకైతే నేను చూపిస్తున్నాను. కాదంటే మనకి ఇంట్లో అయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి కుకింగ్ అండి. కుకింగ్ అంటే చాలా ఇష్టం అండి. కుకింగ్ చేయడం కానీ తినడం కానీ ఇష్టమే. అలాంటి కుకింగ్ వీడియోస్లో కొంచెం వెరైటీ వెరైటీ అయితే చేయాలనుకుంటాను. ఇక పిల్లలతో ఇంట్లో టైం సరిపోదు, అందుకనేసి నార్మల్ వ్లాగ్స్, షార్ట్స్ పెడతాను. ఇక టైలరింగ్ కూడా ఎక్కువ గిరాకైతే ఏం లేదు, అందుకనేసి ఇప్పుడు నార్మల్ వీడియోస్ అయితే ఎక్కువ పెడుతున్నాను. ఇక కొంచెం పిల్లలకైతే ఇప్పుడిప్పుడే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. వాళ్ళు కాస్త అలవాటు పడిన తర్వాత మెల్లిగా నేనైతే లైనింగ్స్ తెచ్చుకొని వీడియోస్ అయితే పెడతాను కంపల్సరీ. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుందన్నమాట. బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.